రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల పెండింగ్ సమస్యలు, ఇళ్ల స్థలాల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని కోరుతూ గురువారం విశాఖ విజెఎఫ్ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఎన్నికలలోపు నామమాత్రపు ధరకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, నెలకు 10,000 పింఛన్ ఇవ్వాలని, దాడుల నివారణకు కమిటీలు వేయాలని, కోవిడ్తో మృతి చెందిన వారికి 5 లక్షల పరిహారం ఇవ్వాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని ప్రధాన డిమాండ్లపై చర్చించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టుల సంఘాల నాయకులు సత్యనారాయణ, యుగేంద్రారెడ్డి, సిపిఎం రాష్ట్ర నాయకులు నరసింహారావు, ఆర్వీకేఎస్ కుమార్తో పాటు పలు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పేద రాష్ట్రం అంటాం ఒరిస్సా. ఒరిస్సాలో 10 లక్షలు ఇచ్చారు. ఒరిస్సాలో ఇంకా బ్యూటీ ఇల్లు ఇస్తారో, భువనేశ్వర్లో పనిచేసే సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా ప్రభుత్వం ఇళ్లలోనే. ఎవరిని అడిగారని మీరు లాయర్లకి లాయర్ నేస్తామని 10-10 వేలు ఇస్తున్నారండి. ఏం చేస్తామని దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. మాకు 60% కట్టండి, 60% మేము కన్సెషన్ ఇస్తాం, 40% ఇచ్చిన సంస్థల్లో నెంబర్ 1 హిందూ. The Hindu అనేది అలా వేజ్ బోర్డు అవగానే రేపటి నుంచి మీరంతా కాంట్రాక్ట్ మీద సంతకాలు పెట్టండి అన్నారు. అందరూ పెట్టారు ఉద్యోగం కోసం. అంతకు బాగా చూసారు జర్నలిస్టులు నైట్ డ్యూటీ చేస్తే భోజనం పెట్టేవారు ఆఫీస్.
ఈ ఆర్అండ్బి దగ్గర ఉన్నటువంటి మర్రిపాలెం ఉడా లేఅవుట్లో కూడా తలా 500 గజాలు ఇచ్చారు. ఆ తర్వాత మన మధురవాడలో ఇచ్చారు, కాపులపాడులో కూడా ఇచ్చారు. సరే, పెండింగ్ ఉందనుకోండి. తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టించగలిగాం గొడవ చేసి. ఏదైనప్పటికీ కూడా ఏం చేయలేము అనే దానికంటే సంఘటితంగా అన్ని జర్నలిస్టులు కలిసి, సంఘాలు కలిసి, ఈ మిగతా ఉద్యమ సంస్థలు ఏవైతున్నాయో వామపక్ష పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ అందరం కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచితే గనక ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపైనా కొత్త ప్రభుత్వమైనా చేయడానికి అవకాశం ఉందని మా ప్రగాఢ విశ్వాసం. అందుకోసం పోరాటం చేయాలో మీరు అందరూ కలిసి రావాలని కోరుతూ చింతా ప్రభాకర్ గారు.
గండికోట 30 ఎకరాలు అంటే ఇప్పుడున్న నామ్స్ ప్రకారం 600 మందికి సరిపోద్ది. మిగతా జనాలకి ఎక్కడ తెస్తారు? కనీసం ఈ రోజు కూడా దాని మీద ఒక ఇంప్లిమెంట్ లేదు, ఇది ఇస్తున్నామన్న మాట లేదు. కనీసం అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కడితే ఇక్కడ సంబంధం లేదు సార్, మాకేం సంబంధం చెప్పలేదు అన్నారు. అంటే ఇవన్నీ అలాగే ఉన్నాయి. ఇవన్నీ ఉంటుండగా ఒక ఫేక్ న్యూస్లు ఒక జర్నలిస్టులకి అంటే ప్రతి ఇష్యూని మేము బయటికి తీసుకొచ్చి ఫోకస్ చేసి ఎవరైనా ఇవన్నీ చేస్తాము. కానీ మాకే ఒక పెద్ద బ్లైండ్గా చూపించి మీకు అయిపోతుంది 2 రోజులు. కానీ మా వాళ్ళు కూడా అలాగే ఊరుకున్నారు.